మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు మధ్యవర్తి. తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. మధ్యవర్తి అనగా సమాధానపరచువారు అని అర్థం. ఎవరైనా ఇద్దరి మధ్య శత్రుత్వ భావం కానీ లేదంటే వైరము కానీ ఉన్నట్లయితే వారిద్దరి మధ్య సమాధానాన్ని కుదర్చడానికి మధ్యవర్తి అనేది ఒకరు కావాల్సి వస్తుంది. స్థితిగతుల యందు ఇద్దరికీ మధ్య భేదం ఉన్నప్పుడు వారిద్దరి మధ్య స్నేహాన్ని కలిగించడానికి కానీ ఇతర పనులు జరుపుకోవడానికి కానీ మధ్యవర్తి ఉండుట అవసరం. అలాగే హీన దశ యందున్న వాని పక్షముగా గొప్పవానితో మనవి చేయటానికి కూడా మధ్యవర్తి కావాలి ప్రియులారా. యోబు భక్తుడు తన యొక్క తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడవ వచనంలో కూడా మధ్యవర్తిని గురించి వ్రాస్తూ ఆయన నావలే నరుడు కాడు అని అంటాడు. ఆయన అనగా తండ్రి అయినటువంటి యెహోవా దేవుని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన నావలే నరుడు కాదు, నేను ఆయనతో వాద్యమాడజాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము. ఎందుకంటే ఆయన న్యాయవంతుడైనటువంటి దేవుడు, ఎవరికి ఏ విధమైనటువంటి క్రియలు చేయాలో ఆయన తెలిసినటువంటి వాడు. కాబట్టి మేమిద్దరం కలిసి న్యాయ విమర్శకు పోలేము, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచగలిగినటువంటి మధ్యవర్తి మాకు లేడు అని అంటాడు. కానీ ఆ యొక్క లోటుని తీర్చడానికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక నరుడిగా ఈ లోకంలోనికి తండ్రికి అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకు మధ్య మధ్యవర్తిగా వచ్చినట్లుగా మనం చూడొచ్చుకున్నాం. ఎందుకని యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యవర్తిగా రావాల్సి వచ్చింది అంటే రోమాపత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం చూస్తే ఏలయనగా శత్రువులమై ఉండగా అని అంటాడు. ఏలయనగా మనము శత్రువులమై ఉండగా ఎందుకు శత్రుత్వము వచ్చింది అని అంటే తన పోలికలో తన స్వరూపం మందు చేయబడి అనుదినము ఏదేను తోటలో మానవుడితో సహవాసం చేస్తున్నటువంటి దేవునికి మానవునికి ఎందుకు శత్రుత్వం రావాల్సి వచ్చిందంటే ఆయన చెప్పినటువంటి ఆజ్ఞను తృణీకరించడం ద్వారా, ఆయన తినవద్దన్నటువంటి పండును తినొత్తు ద్వారా మానవుడు తన జీవితంలోనికి పాపాన్ని తెచ్చుకోవడం ద్వారా పరిశుద్ధుడైనటువంటి దేవునితో శత్రుత్వం తెచ్చుకున్నాడు ప్రియులారా. ఇక్కడ అంటాడు, ఎలా అనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత నిశ్చయముగా రక్షించబడదుము అని అంటాడు. ఎలా అనగా మనము శత్రువులమై ఉండగా అని అంటాడు. అవును, పాపము మానవునికి దేవునికి శత్రుత్వంగా చేసింది ప్రియులారా. ఆ శత్రుత్వాన్ని తీసివేయడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. అందుకే కొలసి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వల్ల మీ మనసులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా. కాబట్టి దూరస్తులమైపోయాము, మనసులో ద్వేషభావాన్ని కలిగి ఉన్నాము, మన యొక్క దుష్క్రియల వల్ల మనము దేవునికి దూరస్తులై ఉన్నాము. అటువంటి దూరస్తులైనటువంటి మనలను మళ్ళీ పరిశుద్ధపరిచి తండ్రితో సఖ్యత చేయడానికై, తండ్రితో సమాధానపరచడానికై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవునికి మానవునికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చారు ప్రియులారా. ఆయన ఈ లోకానికి వచ్చి చేసినటువంటి కార్యం ఏంటంటే, విరోధ భావం కలిగినటువంటి మనలను కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువ చేయుటకు ఆయన మాంసయుక్తమైనటువంటి దేహంలో మరణము వలన ఇప్పుడు మనలో సమాధానపరచబడ్డాము. కాబట్టి ఆ యొక్క పాపాన్ని తీసివేసి మానవుని పరిశుద్ధపరిచి తండ్రి ఎదుట నిర్దోషిగాను నిష్కలంకమైనటువంటి వారుగాను పాపము లేనటువంటి వారుగా మనందరినీ నిలబెట్టడానికే ఆయన మాంసయుక్తమైనటువంటి దేహమునందు మనందరి కొరకు తన రక్తాన్ని చిందించారు ప్రియులారా. ఎవరైతే ఆ రక్తము నా కొరకు చిందించబడింది, ఆ రక్తము నా ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తుందని విశ్వసించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడతారో వారందరూ పరిశుద్ధులుగా మార్చబడతారని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధులుగా మార్చబడినటువంటి వారిని తండ్రి ఎదుట నిర్దోషులుగా నిలబెట్టడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఆయనే ఒక మధ్యవర్తిగా, అనగా మనందరం కూడా దూరస్తులైనటువంటి పాపం చేత అపరాధం చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని తిరిగి లేవనెత్తి తండ్రితో సహవాసం చేయడానికి తన యొక్క శరీరాన్ని ఆయన మరణానికి గురి చేసినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి క్రీస్తు యేసు అనేటువంటి నరుడు మాత్రమే తండ్రికి మానవునికి మధ్యవర్తిగా ఉన్నాడు. ఆనాడు ఆది కాండంలో కూడా మనం గమనించినట్లయితే యాకోబు ఒక కలను కనినప్పుడు పైన ఆకాశము తెరవబడుట, భూమి మీద మనుషులు ఒక నిచ్చెన మీద నుంచి కింద నుంచి పైకి ఎక్కటం అనేది మనం గమనించవచ్చు. ఆ నిచ్చెనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సాదృశ్యంగా కనపడింది. తెగిపోయినటువంటి బంధాన్ని, తండ్రికి మానవునికి మధ్య తెగిపోయినటువంటి బంధాన్ని మళ్ళీ ఆయన పునరుద్ధరించడానికి నరవతారిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. అందుకే ప్రభు అంటాడు, నేనే మార్గమును అంటాడు. అవును, తండ్రి యొద్దకు మార్గానికి తండ్రి యొద్దకు వెళ్ళడానికి ఏ మార్గము లేనప్పుడు ప్రతి మూసుకుపోయినటువంటి మార్గాన్ని తెరవడానికి యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తమునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా తిరిగి నిత్య రాజ్యానికి అనగా పరలోక రాజ్యానికి మార్గాన్ని సిద్ధపరిచాడు. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మధ్యవర్తిగా ఈ లోకానికి మన మధ్యలోనికి వచ్చాడు ప్రియులారా. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా ఆయన ద్వారానే తండ్రి యొద్దకు చేరుకోగలుగుతాం. కాబట్టి మన ప్రతి పాపము ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన ఏర్పాటు చేయబడినటువంటి నూతన మార్గంలో తండ్రి యొద్దకు చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను దూరస్తులైనటువంటి మమ్మలను తిరిగి దేవునితో సంబంధం కలపడానికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చి మీ రక్తాన్ని చిందించారు. ఆయన ఆ రక్తం ద్వారా మమ్మల్ని పరిశుద్ధపరిచి మీరు కొని తిరిగి తండ్రితో సహవాసం చేయడానికి మమ్మల్ని తీసుకువెళ్తున్నారు ప్రభావ. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా ఎవరైతే ఇదిగో నేను ఇంకా పాపంలోనే కొట్టుబడి ఉన్నాను, నాకు నిత్యరాజ్యం లేదా అనేటువంటి ప్రతి ఒక్కరికి నేను మధ్యవర్తిగా ఈ లోకానికి పరిచయమై మీ ద్వారా వెళ్ళే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్.